అందరికీ నమస్కారం అండి. మన రైతు దేవుళ్ళు అందరికీ, మన రాష్ట్రంలో ఉన్న రైతు దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ స్టూడియోలో ఇవాళ ఒక ఐదు జిల్లాల నుంచి వచ్చిన రైతులు, సిఆర్పీలు, మాస్టర్ ట్రైనర్స్ వారందరికీ నా నమస్కారములు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో రైతు సాధికార సంస్థ ద్వారా ప్రకృతి వ్యవసాయ కార్యక్రమము ఒక నాలుగు వేల నూట పదహారు గ్రామ పంచాయతీల్లో ఈ కార్యక్రమం నడుస్తున్నది. అదేవిధంగా ఏడు వేల ఎనిమిది వందల గ్రామైక్య సంఘాలు దీంట్లో భాగస్వాములయ్యారు. మొత్తం ఈ గ్రామాలలో దాదాపు ఇరవై నుంచి ఇరవై రెండు లక్షల మంది, ఇరవై లక్షల కుటుంబాలు ఉన్నాయి. వాటిలో ఒక పద్నాలుగు లక్షల కుటుంబాలు వ్యవసాయం చేస్తున్నారు. సొంత భూమి ఉన్నవారు కానీ లేకపోతే కౌలు రైతులు. వారిలో ఈ సంవత్సరము దాదాపు ఎనభై శాతం మంది పార్షల్గా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఒక మూడో వంతు నూటికి నూరు శాతము S to S, seed to seed, పూర్తిగా రసాయనాలు లేకుండా వ్యవసాయం చేస్తున్నారు. గత ఐదు సంవత్సరాల నుంచి మన ప్రకృతి వ్యవసాయంలో శాస్త్రీయత మీద రైతు సాధికార సంస్థ చాలా రీసెర్చ్ చేశాము. ఇవాళ మీ ముందర ప్రకృతి వ్యవసాయం గురించి, ప్రకృతి వ్యవసాయంలో శాస్త్రీయత ఏమిటి, ఎందుకంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇది మా పూర్వీకుల వ్యవసాయం కదా అనుకుంటున్నారు. బట్ నేను మీకు చెప్పదలుచుకునేది ఏంటంటే, మనం చేసే ప్రకృతి వ్యవసాయంలో చాలా గొప్ప శాస్త్రీయత ఉంది, ఆధునిక శాస్త్రీయత ఉంది. కానీ మన పూర్వీకులతో ఒక ఆలోచన మటుకు అప్పుడుది ఇప్పుడు ఒకటే ఉంది. ఏంటంటే ప్రకృతి పట్ల గౌరవము, ప్రకృతి పట్ల భక్తి, ప్రకృతికి విరుద్ధంగా మనం ఏం చేయకూడదు.
ప్రకృతి విరుద్ధంగా చాలా చేశాం మనం. రసాయనాల వ్యవసాయం రసాయనాల వ్యవసాయం ఎప్పుడైతే ప్రారంభం చేశామో ఒక అరవై సంవత్సరాల నుంచి అది ప్రకృతికి విరుద్ధంగా చేశాం. సో మన పూర్వీకులు చేసే వ్యవసాయానికి ఇప్పుడు మీరందరూ ప్రకృతి వ్యవసాయంలో నిమగ్నమైన వారు, ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు, చేసి చెప్తున్నారు. సో అక్కడ సిమిలారిటీ అంటే సిమిలారిటీ ఒక్కటే, ప్రకృతిని ప్రకృతిని నమ్ముకుంటున్నారు, ప్రకృతిని గౌరవిస్తున్నారు. బట్ ఒకటి నేను చెప్పదలుచుకోది ఏంటంటే, మనము చేసే వ్యవసాయము మన కుటుంబాలకే కాదు, మొత్తం ప్రపంచానికే ఆదర్శం. సో అది ఎందుకని నేను చెప్తున్నాను. సో ఇవాళ ప్రజెంటేషన్లో మీ అందరికి కూడా ప్రకృతి వ్యవసాయం గురించి చెప్పే ముందు ఏ రకమైన సమస్యలు మనం ఎదుర్కొంటున్నాము, మనమంటే ఆంధ్రప్రదేశ్ ఒక్కటే కాదు, ప్రపంచమంతా, భవిష్యత్తులో కూడా ఏ రకమైన ఎమర్జెన్సీలో మనం ఉన్నాము, ఎంత క్లిష్టమైన పరిస్థితులు మన ముందు ఉన్నాయి అనే అంశం గురించి మాట్లాడతాను. ఆ తర్వాత మనము ఎదుర్కొంటున్న మరియు భవిష్యత్తులో ఎదుర్కోబోయే సమస్యలకు ప్రకృతి వ్యవసాయము ఏ విధంగా పరిష్కార మార్గం అనేది తెలియజేస్తాను. ఆ తర్వాత మన ప్రకృతి వ్యవసాయ సిద్ధాంతాలు ఏమిటి, ప్రకృతి వ్యవసాయ ప్రాక్టీసెస్ ఏమిటి, ఇప్పటి వరకు మనకు వచ్చిన రిజల్ట్స్ ఏమిటి, తర్వాత బొత్తిగా భూమి లేని వ్యవసాయ కూలీల గురించి, వారి భవిష్యత్తు గురించి ఏం ఆలోచిస్తున్నాము, మరియు మీరందరికీ మీకందరికీ తెలుసు, మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్. ఇది చాలా గొప్ప సైంటిఫిక్ బ్రేక్ త్రూ కూడా. అంటే ప్రపంచంలో ఎవరు కూడా ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ పూర్తిగా అర్థం చేసుకొని ఎక్కడ వ్యవసాయం చేయటం లేదు, మీరే మన ఆంధ్రప్రదేశ్ రైతుల గొప్పతనం అది. సో ఈ ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ ఎలా ప్రారంభమైంది, రాను రాను దాంట్లో వచ్చిన మార్పులు ఏమిటి, ఇది ఏ విధంగా ఎన్ని విధాలుగా మనకు పనికి వస్తుందనే అంశం గురించి ఎక్కువ సమయం కేటాయిస్తాను. ఎందుకంటే ఇప్పుడు మీరందరూ కూడా మార్చి నెలలో ఉన్నాం కాబట్టి ప్రతి జిల్లాలో కూడా ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ ఏదైతే మార్చ్, ఏప్రిల్, మే, జూన్ నెలల్లో చేయాల్సిన పని, దాని ఆవశ్యకత, దాంట్లో వచ్చిన రిజల్ట్స్ ఏమిటి, ఇవన్నీ మీ దగ్గర నుంచి తెలుసుకునే అంశాలే. ఆ తర్వాత మన ప్రకృతి వ్యవసాయ ఎన్ని రకాల పరిశోధనా సంస్థలు మనతో పనిచేస్తున్నారు భారతదేశంలో కానీ విదేశాల నుంచి కానీ, మరియు కొన్ని కొత్త అంశాలు ఇంకా దీని అర్జెన్సీ గురించి, అదేవిధంగా ఇంత సులభమైన మార్గము అంటే ఇంత సీరియస్ ఎమర్జెన్సీలో ఉన్నా కూడా రైతుల చేతిలో ఒక మంచి మార్గం ఎన్నుకునే అవకాశం ఇది. ఒక గొప్ప అనుభూతి మీ అందరికీ, ప్రకృతి వ్యవసాయం చేసే వారందరికీ. ప్రకృతి వ్యవసాయ రైతులని నేను ప్రత్యేకంగా దేవుళ్ళని ఎందుకు చెప్తున్నా, ఎందుకు అంటానో ప్రతిసారి అది కూడా మీకు తెలియజేస్తాను. సో ఇప్పుడు నేను ప్రజెంటేషన్ ప్రారంభం చేస్తాను. ఒక్కొక్క సెక్షన్ అయిపోయినాక మీతో మీ డౌట్స్ క్లారిఫై చేయటానికి దానికి సమయం కేటాయించాం. Andhra Pradesh community managed natural farming A P C N F అని ఈ మన ప్రోగ్రాం పేరు. అంటే ఆంధ్రప్రదేశ్ రైతుల భాగస్వామ్యంతో ప్రాక్టీస్ చేస్తున్న ప్రకృతి వ్యవసాయం అని అర్థము. దీంట్లో మూడు అంశాలు ఉన్నాయి. ఒకటి, రైతులందరూ సంపన్నులు కావాలా, అంటే మామూలుగా కొంచెం ఎక్కువ ఆదాయం అంటలేదు నేను. రైతులు సంపన్నులు కావాలా, రైతే రాజు అనే రోజులు రావాలా. రెండోది, ప్రజల ఆరోగ్యం మెరుగుపడాలి. మూడోది, ప్రకృతిలో ఉన్న ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నామో ఆ సమస్యల్ని ఎదుర్కొనే శక్తి మనకు మనలో రావాలా, మరియు క్లైమేట్ ఎమర్జెన్సీకి ఒక పరిష్కార మార్గం రావాలని రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశము. మన రాష్ట్రంలో ఉన్న పదమూడు వేల గ్రామ పంచాయతీలలో అరవై లక్షల మంది రైతుల దగ్గరికి ఈ కార్యక్రమం తీసుకెళ్లాలా. అదేవిధంగా ఇరవై లక్షల వ్యవసాయ కూలీలు, భూమి లేని వ్యవసాయ కూలీలు దీనివల్ల బాగుపడాలని. ఇది రెండు వేల ముప్పై ఐదు అంటే ఒక పది సంవత్సరాల టైం ఉంది మనకు. ఈ సమయంలో ఈ కార్యక్రమం పూర్తి చేయాలని ఇది ఉద్దేశము. గౌరవ ముఖ్యమంత్రి గారు దీనికి ఇది చాలా ప్రతిష్టాత్మకంగా మరియు మన రాష్ట్రంలో ఉన్న రైతులకే కాదు, ప్రపంచంలో ఎన్నో దేశాలకు ఇది ఆదర్శం కావాలని వారి కోరిక. వారు ఆ విధంగా దీన్ని చాలా పెద్ద ఎత్తున దీన్ని సపోర్ట్ చేయటము, మాకు కావాల్సిన సహకారం అందిస్తున్నారు. మన ఉద్దేశము రెండు వేల ముప్పై ఐదులో అరవై లక్షల వరకు వెళ్ళాలని. ప్రస్తుతం మన రెండు వేల ఇరవై నాలుగుకి ఒక పది లక్షల మంది రైతులు ప్రకృతి వ్యవసాయం పాటిస్తున్నారు. ఇది మన రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో అన్ని మండలాల్లో ఈ కార్యక్రమం ఉంది. ప్రస్తుతం నాలుగు వేల నూట పదహారు గ్రామ పంచాయతీల్లో మనం పనిచేస్తున్నాము. అదే వచ్చే ఐదు సంవత్సరాల్లో ఇది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆమోదం ఈ ప్రణాళిక. వచ్చే ఐదు సంవత్సరాల్లో నలభై లక్షల మంది రైతుల దగ్గరికి వెళ్ళాలా ఈ కార్యక్రమాన్ని, అంటే పది లక్షల నుంచి నలభై లక్షల మంది రైతుల దగ్గరికి తీసుకెళ్ళాలా. అదేవిధంగా ఒక యాభై లక్షల ఎకరాలు అంటే ఇరవై లక్షల హెక్టార్లకు ప్రకృతి వ్యవసాయాన్ని విస్తరించాల. ఇది మన వచ్చే ఐదు సంవత్సరాల ప్రణాళిక. బట్ ఇప్పుడు ఈ ఫస్ట్ సెక్షన్లో మనము ఏ ఏ ప్రమాదాలు ఎదుర్కొంటున్నాము అనే దాని మీద విశ్లేషణ ఇస్తాను. ఇప్పుడు మీరు చూస్తే గిన మన దీన్ని ప్లానెటరీ బౌండరీ సైన్స్ అంటారు. మామూలుగా క్లైమేట్ ఎమర్జెన్సీ, క్లైమేట్ చేంజ్, వాతావరణంలో వచ్చిన మార్పులు మరియు వాతావరణంలో ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి అని ఇవన్నీ మీరు విన్నారు. దీన్ని ఒక తొమ్మిది హద్దుల కింద విభజించారు. అంటే మన ప్లానెట్ ఏదైతే ఉందో దానికి కొన్ని హద్దులు ఉంటాయి. ప్రతి ఒక్కరికి హద్దులు ఉంటాయి కదా. మనము సముద్రంలోకి పోలేం కదా. ఒక హద్దు ఆ బీచ్ దగ్గర అక్కడికంటే ముందుకు వెళ్ళాం. వెళ్తే ఏమవుతుంది? మునిగిపోతాం.
సో ఆ విధంగా మన ప్లానెట్లో తొమ్మిది రకాల హద్దులు ఉన్నాయి, అవి దాటకూడదు అని తెలియజేశారు. ఇప్పుడు మన ప్రమాదం ఎంత ఉందంటే ఈ తొమ్మిది హద్దుల్లో ఆరు హద్దులు దాటేశాం. మన పరిస్థితి ఎలా ఉన్నట్లు, మనం ఇంకా మునిగిపోతున్నాం. ఇక్కడ సముద్రం ఉంది, సముద్రంలోకి వెళ్ళకూడదని తెలిసినా ఎవరో నెట్టేసినట్లు మనం లోపలికి వెళ్ళిపోయాం. మరి ఇంతవరకు వచ్చింది. సో ఈ హద్దులు ఏమిటి, ఈ హద్దులు ఏవి దాటాము? ఇది ఆంధ్రప్రదేశ్ గురించి కాదు, ఇది మొత్తము ప్రపంచంలో అన్ని దేశాల పరిస్థితి ఇది. సో ఒకటి దీంట్లో ఒక హద్దు ఏమిటంటే బయో జియో కెమికల్ ఫ్లోస్ అంటారు. అంటే ఎంత నత్రజని వాడాలా, ఎంత ఫాస్ఫరస్ వాడాలా మన హద్దు లోపల ఉండడానికి, దానికన్నా ప్రతి సంవత్సరము ప్రపంచమంతటా కూడా రెండంతలు ఎక్కువ వాడుతున్నాం. ఆ రెడ్ లైన్ చూస్తున్నారు కదా, కింద బయో జియో కెమికల్ ఫ్లోస్ అని ఉంది. రెండో హద్దు ఏమిటి, మన వాతావరణంలో కానీ గాలిలో కానీ నీళ్ళలో మట్టిలో కాలుష్యం, కొత్త పదార్థాలు, మన పురుగు మందులు ఆర్ ప్లాస్టిక్ ఉంది, అది డిసింటిగ్రేట్ కాదు. మన సహజ పదార్థం అవుతే అది తిరిగి ఎలిమెంట్స్లో కలిసిపోతుంది. ఇది సహజ పదార్థాలు కావు, దీన్ని నావల్ ఎంటిటీస్ అంటారు. అంటే మనుషులు తయారు చేసిన పదార్థాలు ఇవి, ఆర్టిఫిషియల్ కాంపౌండ్స్. సో ఇవి డిసింటిగ్రేట్ కావు, గాల్లోనే ఉంటాయి, నీళ్ళల్లో ఉంటాయి, మట్టిలో ఉంటాయి. ఇది కూడా ప్రమాద స్థాయి కన్నా ఎక్కువ ఉంది. ఇది కూడా రెండంతలు మన నత్రజని ఎంత డేంజరస్ లెవెల్లో ఉందో ఈ నావల్ ఎంటిటీస్ కాలుష్యం అది మితిమీరి ఒక రెండంతల కన్నా ఎక్కువ ఉంది. మూడో అంశము ఇది ల్యాండ్ డిగ్రేడేషన్ అంటారు. అంటే మట్టి పోగొట్టుకోవడము, మన భూములు నిస్సారం కావడము, భూములు ఎడారిగా మారడము, అది కూడా ప్రపంచమంతటా చాలా ఎక్కువ స్థాయిలో జరుగుతోంది. మన భారతదేశంలో ఎక్కువ ఉంది, బట్ ప్రతి చోట కూడా అట్లే ఉంది. Then biosphere integrity అంటే జీవ వైవిధ్యత. జీవ వైవిధ్యత కోల్పోయాం.
జీవ వైవిధ్యత ఎంత ఉండాలనో దానికంటే చాలా ఎక్కువ క్షీణించింది. యూరోప్లో ఒక రీసెర్చ్ చేస్తే ఒక యాభై ఏండ్ల కిందట యూరోప్లో ఉన్న ఇన్సెక్ట్స్ దాని అవి ఎనభై శాతం క్షీణించాయి. భారతదేశంలో కూడా అట్లే ఉంటుంది, ఇంకా రీసెర్చ్ దాని నుంచి రాలేదు. తర్వాత నెక్స్ట్ హద్దు, ఐదో హద్దు మన దీన్ని climate change, green house gas emissions అంటారు. మనము ప్రయాణం చేస్తే ఆ డీజిల్ కాల్చడం కానీ, పెట్రోల్, లేకుంటే మనము ఎలక్ట్రిసిటీ కోసం కాల్చే బొగ్గు, సో ఇది ఫాసిల్ ఫ్యూయల్స్ ద్వారా గ్రీన్ హౌస్ గ్యాస్ ఎమిషన్స్ పెరిగాయి. దాంతోపాటు వ్యవసాయంలో కూడా గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఉన్నాయి. దీంట్లో మన మీథేన్ గ్యాస్ కానీ, nitrous oxide, carbon dioxide. So వ్యవసాయము కాంట్రిబ్యూషన్ కూడా ప్రపంచంలో ఒక ఇరవై ఇరవై ఒక్క శాతం ఉందంటారు. బట్ వ్యవసాయంతో పాటు మిగతా అంశాలు కూడా ఉన్నాయి. తర్వాత నీరు, blue water, green water, so అది కూడా హద్దులు దాటి ఉంది. అంటే మనము చాలా ఓవర్ ఎక్స్ట్రాక్షన్, మన గ్రౌండ్ వాటర్ డిప్లీట్ అవుతుంది. అదేవిధంగా ముఖ్యంగా గ్రీన్ వాటర్ అంటారు, గ్రీన్ వాటర్ కూడా మనం డేంజర్ లిమిట్లో డేంజర్ లిమిట్ దాటాం. ఒక మూడు హద్దులు ఇంకా దాటలేదు, బట్ అది కూడా చాలా డేంజరస్ లెవెల్లో ఉన్నాయి. ఓషన్ అసిడిఫికేషన్, మన సముద్రాలలో ఆమ్లం యాసిడ్ ఎక్కువైందని, తర్వాత ఓజోన్, తర్వాత గాల్లో ఉన్న కొన్ని కెమికల్స్ గురించి అవి ఇంకా హద్దులు దాటలేదు. సో దీంతో మీరు అర్థం చేసుకోవాలా, తొమ్మిది హద్దులుంటే ఒక ఆరు హద్దులు మన డేంజర్ లిమిట్స్ కన్నా ఎక్కువ స్థాయిలో ఉన్నాం. అంటే సముద్రంలోకి వెళ్ళకూడదు, కానీ మనం ఎవరు నెట్టేసినట్లు మనము ఇంక ఎంతవరకు వచ్చామో తెలియదు, ఇక్కడ వరకు వచ్చామా, ఇంతవరకు వస్తే ఇంకా పోయినట్లే మనం, మేబీ ఇంతవరకు ఉన్నామో తెలీదు, బట్ చాలా డేంజర్లో ఉన్నాము. ఇది మనము గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఈ ఆరు హద్దుల్లో ఒక ఐదు హద్దులు మనము పాటించే వ్యవసాయ విధానం వల్ల దాటాం.
ఇది మన పూర్వీకులు చేసిన పాపం కాదు. గత యాభై అరవై సంవత్సరాలలో రసాయనాల వ్యవసాయము, అదేవిధంగా నీటి ఎద్దడి పెరిగే కొద్దీ బోర్ నీ బోర్ డ్రిల్ చేయటము, రకరకాల కారణాల వల్ల మనము తొమ్మిది హద్దుల్లో ఐదు హద్దులు మన వ్యవసాయ విధానం వల్ల కోల్పోయాం. ఇదేదో ప్రమాదం అయిపోయింది అనుకోకూడదు మీరు. ప్రమాదంలో ఉన్నాము. ప్రతి సంవత్సరము ఈ ప్రమాదము పెరుగుతున్నది. దానికి ఉదాహరణ ఈ స్లైడ్. ఇదేంటంటే పోయిన సంవత్సరము ఇరవై ఇరవై నాలుగవ సంవత్సరము ప్రపంచంలో దానికి ఒక రికార్డ్, అతి ఉష్ణోగ్రత గల సంవత్సరంగా అది రికార్డు ఉంది. అంటే ఇది ప్రపంచం అంతా అన్ని దేశాలది. ఇది ఈ స్లైడ్ మీరు ఏదైతే చూస్తున్నారో ఇది అన్ని దేశాలకు సంబంధించిన టెంపరేచర్ రికార్డ్. ఇది ఇరవై ఇరవై నాలుగు plus one point six zero degree centigrade, ఒకటి పాయింట్ ఆరు సున్నా డిగ్రీ సెంటిగ్రేడ్ టెంపరేచర్. దీని దేంతో కంపేర్ చేస్తారంటే ఇండస్ట్రియలైజేషన్ జరగనప్పుడు, అంటే ఒక రెండు వందల యాభై రెండు వందల ఎనభై సంవత్సరాల క్రిందట వాతావరణము టెంపరేచర్స్ ఎలా ఉన్నాయో దాంతో పోలిస్తే ఇప్పుడు one point six degree centigrade ఎక్కువ ఉంది. రెండు వేల పదిహేనులో ప్రపంచ దేశాలు అందరూ కూడా ఒక ఒప్పందానికి వచ్చారు. ఎప్పుడు? రెండు వేల పదిహేను, పదేళ్ల కిందట. దీన్ని ప్యారిస్ అకార్డ్ అంటారు, ప్యారిస్ అగ్రిమెంట్ అని. ఈ ప్రమాదాన్ని గుర్తించి యునైటెడ్ నేషన్స్ వారు పిలిపించిన ఈ క్లైమేట్ సమ్మిట్లో ప్రపంచ దేశాలందరూ కూడా ఒక ఒప్పందానికి వచ్చారు. అన్ని దేశాలు వారి పాలసీస్ని మార్చుకొని ఉష్ణోగ్రత ఒకటి పాయింట్ ఐదు డిగ్రీ సెంటిగ్రేడ్ మించకుండా చూస్తామని. అప్పుడే చాలామంది ఒకటి పాయింట్ ఐదు డిగ్రీ సెంటిగ్రేడే చాలా హానికరమని చెప్పినా కూడా, బట్ వాస్తవాల్ని దృష్టిలో పెట్టుకొని one point five degree centigrade breach కాకూడదు అన్నారు. అది ఎప్పటికి రెండు వేల ఒక వంద సంవత్సరానికని. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనే ఆ one point five degree centigrade ఏదైతే దాటకూడదని చెప్పామో అది దాటేశాం.